జై శ్రీరామ్. రామ సుగ సుగుణాభిరామ పవిత్రనామ పట్టాభిరామ శరణు తండ్రి శరణు. శరణన్న వారిని కరుణించే ఓ ప్రభువ నమో నారాయణ. శ్రీరామావతారం, శ్రీరామచంద్రుడుగా అవతారం ధరించినప్పుడు ఆయన ఒక నిర్దిష్టమైనటువంటి ధర్మాన్ని ఎంచుకున్నాడు. ఏంటది? ప్రపంచానికే ఆదర్శం చేసి చూపెట్టాలి. ఎందుకు? ఆ కాలంలో మానవుల జీవన విధానం ఎలాగో ఉండేది. రాజులు చక్రవర్తుల పరిపాలనలో అనేక విధాలుగా పరిపాలించేవాళ్ళు. కానీ రామచంద్రుడు రఘువంశంలో పుట్టి రామచంద్రుడు రఘుకులానికే కీర్తి తెచ్చాడు. అంటే అర్థమేమి? ఆయన యొక్క సర్వ సకల గుణాలన్నీ కూడా ప్రతి ఒక్కరికి అవసరం అనేది తెలుసుకోవాలి. మనసుని మౌనంగా ఉంచటం ఎలా? మనసుని మౌనంగా ఉంచుకుంటే ఆనందంగా ఉంటాము అంటున్నారు. మనసుని మౌనంగా ఉంచితే ఆనందం ఎలా లభిస్తుంది? ఆనందం కూడా మనసులో కలిగే ఒక భావనే కదా అని అడిగింది. అమ్మా, నీవు చాలా చక్కగా అడిగావు. మనసుని మౌనంగా ఉంచుకుంటే అంటే మనసు పని చేయకపోతే మరి ఆనందించేది ఎవరు? ఇప్పుడు మనం అనేక మంది చూస్తుంటాం. మానవుల్లో ఎక్కువ మంది మద్యానికి బానిసయ్యే మంది మగవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఎవరు? ఈ చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు, అంటే కూలీనాలి పని చేసుకున్న వాళ్ళకి ఇలాంటిది శ్రమ. ఎందుకంటే నేను పని చేసిన కష్టపడ్డాను, నాకు ఇది అవసరం అంటారు. ఈ ఈ దీన్ని అప్పుడు ఏమేం చేస్తాడు అతను? తాగుతానే ఆనందం వచ్చేస్తుంది. అంటే అప్పుడు మనసు మౌనం అయిపోతుంది. అతని మనసు మౌనం అయిపోవడం అతనికి ఆనందాన్ని ఇస్తుందా? పోనీ అతను నమ్ముకున్న వాళ్ళకి ఆనందాన్ని ఇస్తుందా? మనసు మౌనం అయిపోయినా మౌనంగా ఉంటుందా? ఉండదు. ఏ పిచ్చి పిచ్చిగా వాగుతూ ఉంటాడు. అయితే మనసు అది తెలియదు. వాడు ఏం మాట్లాడుతున్నాడో ఏం చేస్తున్నాడో వాడికే తెలియదు. ఎందుకు? మత్తు అనేది ఒకటి కమ్మేసింది. అదేవిధంగా మనల్ని మాయా అనేది ఒకటి కప్పి ఉంది. ఈ మాయ నుంచి బయటపడాలంటే, మనసు మౌనంగా చేయాలంటే దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి అని నువ్వు అడిగావు. మనసుని మౌనంగా ఉంచడము ఎలా, దాని ఆనందం ఎలా అవుతుంది? ఇది మనకు అష్టాంగ యోగం ఒక చక్కని ఉదాహరణ. పతాంజలి మహర్షి గారు చెప్పినటువంటి అష్టాంగ యోగంలో వివేకానంద స్వామి వివరిస్తారు.
వినూత్నంగా మానవులలో కొత్త చైతన్యం తెచ్చి ఎవ్వరు కూడా మానసికంగా బాధపడకుండా చెప్తారు. మన శరీరము నిర్మాణాన్ని ఆయన పంచకోశాలతో పోలుస్తాడు. పంచకోశాలు: మనోమయ కోశం, అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం. ఐదు కోశాలు. ఏంది కోశాలు? కోశాగారాలు. కోశాగారాల్లో ఉండి ఏం చెప్తాము? కోశాగారాల్లో కొన్ని ఒక్కొక్క కోశాగారాలు అయితే ధనమంతా నిలబెడేస్తారు, ఇంకొక కోశాగారంలో బంగారు నాణ్యాలు వేస్తారు. ఇట్లా కోశాగారంలో అనేక నింపుకుంటారు. ఆ కోశాగారం కాదు ఇది. ఈ శరీరంలో ఉండే కోశాగారం. మన శరీర నిర్మాణాన్ని యోగ పద్ధతిలో చెప్తారు ఆయన. అంటే యోగం ద్వారా ఏం తెలుసుకోవాలి మనం? ఈ శరీరం పంచకోశ నిర్మాణము. పంచభూతాల నుంచి వచ్చింది ఐదేళ్ళు, పంచభూతాల నుంచి వచ్చింది ఐదు జ్ఞానేంద్రియాలు, పంచభూతాల నుంచి వచ్చింది ఐదు కర్మేంద్రియాలు, పంచభూతాల నుంచి వచ్చింది మనకు ఈ ప్రకృతిలో కనపడే వాయువు, గాలి, నీరు, వేడిమి, ఆకాశము, శబ్దము, ఇవన్నీ. ఈ కనుక అన్ని పంచీకరణలో ఉంది. ఈ పంచకోశాలు అంతే. అయితే ఇక్కడ అష్టాంగ యోగాన్ని పోలుస్తారు. బాగా ఆలోచించాలి మనం. అష్టాంగ యోగం అంటే ఎనిమిది అవయవాలతో కూడుకుంది. అంగము అంటే అవయవములు. ఇక్కడ మనం ఏం భావించాలి భావించాలంటే అష్టాంగము అంటే ఎనిమిది మెట్లు అనుకోవాలి. శబరిమల అయ్యప్ప స్వామి ఆయన దర్శనం చేసుకోవాలంటే మాల ధరించి పద్దెనిమిది మెట్లు ఎక్కాలి. పద్దెనిమిదిలో పది తీసేస్తే మనకి ఎనిమిది మిగిలింది. ఇప్పుడు దీన్ని అష్టాంగ మార్గం అన్నాం. మొట్టమొదటిది ఏది? మనోమయ కోశం. మనోమయ కోశాన్ని నియంత్రించడానికి ఇప్పుడు మనం ఏమనుకున్నాము? మనసును మౌనంగా ఉంచడం ఎలా? మనసుని మౌనంగా ఉంచడం ఎలా? మనోమయ కోశాన్ని జయిస్తే మనసు మౌనమైపోతుంది. ఏంటి మనోమయ కోశం? యమ నియమ. యమ నియమ అనే రెండు మెట్లు ఏంటయ్యి? యమ అంటే అహింస, సత్యము, అస్తేయము, అపరిగ్రహం, బ్రహ్మచర్యం. ఇవి ఐదు చెప్పుకున్నాం. అదేవిధంగా శౌచము, సంతోషము, తపస్సు, స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానము, నియమం. ఈ రెండు ఆచరించిన వాళ్ళకి మనోమయ కోశం జయిస్తుంది. ఈ రెండు చాలు, ఇంకేం పనిలేదు. ఈ రెండింటినీ కానీ మనం ఆచరిస్తే మనోమయ కోశాన్ని జయిస్తాము, మనసు మౌనంగా ఉంటుంది.
పంచకోశాలు జయం ఎలా జరుగుతుందో మనోమయ మనోమయ కోశం గురించి చెప్పారు. మీని కోశాలు ఎలా జయించడం? ఇంకొకటి అన్నమయ కోశం అంటే ఆహారం కావాలి, ఆహారం శక్తి వస్తుంది. శక్తి లేకపోతే ఆలోచనలు రావు, ఏమీ రావు, పడిపోవాల్సింది, గమనం పడుకోవాల్సిందే ఆహారము నీరు లేకపోతే. కనుక మనోమయ అన్నమయ కోశం జయించాలంటే మనం యోగ సాధన చేయాలి, యోగాసనాలు చేయాలి. యోగాసనాలు, ప్రాణాయామం, ఇవన్నీ యోగాసనాల్లో అన్నీ వస్తాయి క్రియలు. ఇప్పుడు అన్నమయ కోసం యోగాసనాల ద్వారా సాధన చేసి జయించవచ్చు. ఆ తర్వాత ప్రాణమయ కోశాన్ని ప్రాణాయామ పద్ధతులు ఉంది, దాని ద్వారా జయించవచ్చు. కానీ మనం క్రమరీతులు నేర్చుకుంటే మనసు నిశ్చలమైపోతుంది, పవిత్రమైపోతుంది, ప్రసన్నమైపోతుంది. అప్పుడు మనసు అనేది స్థిరంగా ఉంటుంది, దాన్ని స్థితప్రజ్ఞత్వం అనుకునే స్థితికి వచ్చేస్తుంది. ఎప్పుడైతే స్థితప్రజ్ఞత్వంలో ఉన్న మనసు నిశ్చలంగా, నిర్మలంగా సమతుల్య స్థితిని అనుసరించి ఎటువంటి లోపల అలజడులు లేకుండా మనసులో ఏవేవో వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టకుండా స్థిర చిత్తంతో ఉంటుంది. స్థిర చిత్తము అంటే ఏమి? స్థిరమైన ఒకే భావంలో మిగిలి ఉంటుంది. అప్పుడు ప్రాణమయ కోశం జయించాం. ఇంకా మనకు కావాల్సింది ఏమిటంటే విజ్ఞానమయ కోశం. ఈ పైనవన్నీ కావాలంటే మనకేం కావాలి? విజ్ఞానం కావాలి. విజ్ఞానం అంటే ఏమి? ప్రత్యాహార, ధారణ, ధ్యాన. ప్రత్యాహారం అంటే జ్ఞానేంద్రియాలను, మనస్సును, బుద్ధిని, ఈ సకల ఇంద్రియాలను మన వైపు లాగి పెట్టుకొని దాన్ని బుద్ధి ఆధీనంలో ఉంచుకొని ఆత్మను అనుసరిస్తూ ఉంటే అప్పుడు ఈ యొక్క ప్రత్యాహారం ఏర్పడుతుంది. ప్రత్యాహారం అంటే ప్రతి ఆహారం అంటే ఏమి? ఆహారం అంటే తినడం కాదు. ప్రత్యాహారం అంటే బయటికి వెళ్తున్నటువంటి ఈ యొక్క భయంకరమైనటువంటి ఈ పంచ జ్ఞానేంద్రియాలను బయటకు పోనీకుండా పట్టి లాక్కొచ్చి లోపల వేసేయటం, వాటికి లోపలే ఆహారం వేసేయటం. అవి ఆ ఆహారాన్ని తింటూ అక్కడే ఉంటాయి, బయట ప్రపంచాన్ని మనకు రానిదు. ఎప్పుడైతే పంచజ్ఞానేంద్రియాలు బయట ప్ర బయట ప్రపంచాన్ని మనకు రానికుండా కప్పేసిందో వెంటనే ఏమవుతుంది? మనసు పని లేకుండా పోతుంది. ఎందుకు? మనసుకు ఎవరు పని పెట్టేది? ఇంద్రియాలు, జ్ఞానేంద్రియాలు. విషయాలను కళ్ళు చూస్తాయి, చెవులు వింటాయి, అని తెచ్చి మనసుకు వేస్తూ ఉంటుంది. మనసు దాంతో ప్రత్యయ జరుగుతుంది. అది ఆవేశం కావచ్చు, ఆనందం కావచ్చు, ఏదన్నా కావచ్చు, మాటలు, చర్యకు ప్రతిచర్య. కనుక ఈ జ్ఞానేంద్రియాల లోపల దాక్కొచ్చి లోపల వేసేస్తే మనసు ఏమి మౌనంలోకి వెళ్ళిపోతుంది. మనసు మౌనం వెళ్ళిపోతే ఇక్కడ అహం పనిచేయదు, బుద్ధి అలా స్థిరంగా ఉంటుంది. ఎప్పుడు బుద్ధి స్థిరంగా ఉంటుందో అప్పుడు ఏకాగ్రత కుదురుతుంది.
విజ్ఞానమయ కోశంలో ప్రత్యాహారము, ధారణ, ధ్యాన మూడున్నాయి. ప్రత్యాహారం అయిపోయింది ఇప్పుడు. ఇక ధారణ, ఏకాగ్రత, ధరించడం. ఏం ధరించాలి? మనకు ఏ దేవుడైతే ఏ దేవత అయితే ఎవరున్నారో వారి గుణగణాలన్నీ మనం ధరించి ధారణలోకి వెళ్ళిపోవాలి. ఎప్పుడైతే భగవంతుని గుణగణాలు ఏదైతే మన లోపలికి వస్తూ ఉంటుందో లోపల ఉండే మలినాలన్నీ వెనక్కి పారిపోతూ ఉంటాయి. పారిపోతూ ఉంటే ఏమవుతుంది? లోపల ఉన్న చెడు గుణాలన్నీ పారిపోతూ ఉంటే మనసు ఇంకా నిశ్చలంగా, ప్రశాంతంగా, నిర్మలంగా, తేట నీరు ఏ విధంగా ఉంటుందో అలా ఉంటుంది విజ్ఞానమయ కోశం. కనుక ఇప్పుడు విజ్ఞానమయ కోశంలో ఎప్పుడైతే మన ఏకాగ్రత కుదిరిందో వెంటనే దాన్ని ధ్యానంగా మార్చుకుంటాం. ధ్యానంలో ఏమవుతుంది? మనసు మౌనం వహిస్తుంది. ఇది మనసు మౌనం మౌనంగా ఉంచడం అంటే ఇది పద్ధతి. మనసుని మౌనంగా ఉంచాలి అనుకున్నప్పుడు ఈ సాధన చేస్తేనే మనసు మౌనంగా ఉంటుంది. సాధన చేయకపోతే ఉట్టి మాటలు అవుతుంది, గగన కుసుమం చెప్పుకున్నట్లు, లేదంటే సముద్రం మీద వర్షం కురిసినట్లు. సముద్రంలో వర్షం కురిస్తే ఏం ప్రయోజనం ఉంటుంది? కనుక ఇవన్నీ కూడా ఆచరణిస్తేనే, సాధిస్తేనే, సాధన చేస్తేనే మనకు మనసు మౌనం అవుతుంది. మనసు మౌనం అయినప్పుడు మనకు ఎంతో శారీరక మానసిక ఆరోగ్యం ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోతుంది. దివ్య తేజోమయమై, కాంతివంతమై, అతి ప్రకాశవంతమై సకల గుణాలు కలిగినటువంటి సర్వేశ్వరుని రూపమేదో మనకు కనబడుతుంది. ఆ దివ్య రూప దర్శనం శబరిమల అయ్యప్ప జ్యోతి దర్శనం లాంటిది. అప్పుడేమవుతుంది? సమాధిలోకి వెళ్ళిపోతుంది. అది ఆనందమయ కోశం. మనసు మౌనమైనప్పుడు ఆనందమయ కోశం ఏదవుతుంది? సమాధి. సమాధి అంటే ధ్యానం అనేదాన్ని నిర్వి నిర్విఘ్నంగా నిరంతరం కొనసాగుతూ ఉంటే, ఎంతసేపు మనం అనుకున్నంతసేపు ఆ సమాధి స్థితిలో ఏవి పనిచేయవు, ఇంద్రియాలు పనిచేయవు, మనసు పనిచేయదు, బుద్ధి పనిచేయదు, ఏది పనిచేయదు. అది ఆనందమయ కోశం. ఆనందమయ కోశం అంటే ఆనందంలో జీవించగలగాలంటే మానవుడు ఈ అష్టాంగ యోగాన్ని అనుసరించండి అని పతాంజలి మహర్షి చెప్పారు. దానిని శ్రీ స్వామి వివేకానందుల వారు ఎంతో వివేకంతో, విజ్ఞానంతో, ఆయన యొక్క దీక్షాపరమైనటువంటి సంపూర్ణ జ్ఞానాన్ని ఉపయోగించి ఈ యొక్క పతాంజలి సూత్రాలకు భాష్యం రాశారు ఆయన వివేకానంద స్వామి. ఇప్పుడు అర్థమైందమ్మా మనసు మౌనంగా ఎలా ఉంచాలో. సాధన చేస్తేనే సాధ్యమవుతుంది, సాధన చేయకపోతే ఏది సాధ్యం కాదు. నోటి మాటలతో ఉండాల్సింది.
ధ్యానంలో ఎక్కువ కాలం ఉంటే మనసు మౌనం అయిపోతుంది. ఇది మనసుని మౌనంగా ఉంచడానికి పద్ధతి. ఇంకొక పద్ధతి భక్తి యోగం. భగవంతునిలో లీనమయ్యే భక్తి నిరంతరం మనలో ఉంటే, మనలో ఉండే మనసు భగవంతుడిలోనే సంచరిస్తూ ఉంటే అప్పుడు కూడా మనసు మౌనం అయిపోతుంది. జ్ఞానం ఒక పక్క, భక్తి ఒక పక్క. ఇక కర్మయోగం. కర్మలో మనం చేసే ప్రతి పనిలో భగవంతుని చూసుకుంటూ చేస్తూ ఉన్నాం అనుకో, అప్పుడు మనసు మౌనం అవుతుంది. మనసుని మౌనంగా ఉంచాలంటే అనేక దారులు ఉన్నాయి. తెలుసుకోలేకనే ఆ మనసులో మాయలో పడి భ్రమించి మానసిక పరిస్థితి కోల్పోతున్నారు. అనేకమైన మానసిక సమస్యలు తెచ్చుకుంటున్నాం. అంటే మనకు మనం తెచ్చుకుంటున్నాం. ధర్మాన్ని ఆచరించడం లేదు. మన మన ధర్మంలో ఉన్న జ్ఞానాన్ని ఆచరించడం లేదు. ఆచరిస్తే ఆనందం. మనం గోవిందం అబద్ధాంధవ అనాథరక్షక గోవింద గోవింద పాహిమాం రక్షమాం శరణు ప్రభువు శరణు. కృష్ణం వందే జగద్గురు. శ్రీకృష్ణం వందే జగద్గురు.